హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే మన డైట్ వీడియో అయితే స్టార్ట్ చేసిన అనమాట. మార్నింగ్ ఇంకా కిచెన్ అంతా క్లీన్, నైటే క్లీన్ చేసి పెడతాను. నిన్న నైట్ కిచెన్ డీప్ క్లీనింగ్ చేశాను అనమాట. స్టవ్ అదంతా కూడా, కిచెన్ కౌంటర్ అంతా. ఎందుకంటే అంతకుముందు వంట చేసినప్పుడు మొత్తం అంతా పడిపోయింది. మామిడికాయ పచ్చడి పెట్టాము. జీడి మామిడికాయలు తీసుకొస్తే మా వారు పచ్చడి పెట్టామన్నమాట. ఆయిల్ అవన్నీ వేయించేటప్పుడు మొత్తం పడింది. ఎవరికైనా కావాలంటే చూడండి వీడియో, అంటే పంపించలేను కానీ మీరైతే చూడొచ్చు. ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో మధ్యాహ్నం వస్తుంది, చూడండి. అందుకనేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే కాగబెట్టుకుంటున్నాను అనమాట. వేడి నీళ్ళు కాగబెట్టేసాను ఒక గ్లాసు. బాగా వేడిగా ఉన్నాయి కదా, చూడడానికి అలా పొగలు వెళ్తున్నాయి కానీ తాగడానికి ఏం లేదు. మ్యాక్సిమం నేను ఎంత కూలున్నా వేడిగున్నా తాగలేస్తా, తినలేస్తాను. మా వారికి పాపం చాలా కష్టం కదా.
అందరూ అట్లా చేయలేము.
నేను వేడి నీళ్ళు ఎంత వేడిగా ఉన్నా ఎంత కూల్గా ఉన్నా తాగుతాను. కాకపోతే కూల్ మాత్రం బంద్ చేసి ఇప్పుడు దాదాపుగా ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది. ఈజీగా ఫైవ్ మంత్స్ కావస్తుంది. అసలు కూల్ అనేది ముట్టుకోవట్లేదు. లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చిన దగ్గర నుంచి డాక్టర్ కూల్ వాడొద్దన్నారు. అందుకే ఏదైనా కూల్గా తాగాలనిపిస్తే జ్యూసెస్ అలాంటివి మాత్రం ఆ ఫ్రూట్సే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ ఉంచి డైరెక్ట్ ఇంకా మిక్సీ చేసేసుకుని తాగుతాను.
నేను కూడా
ఇప్పుడు వాటర్ మిలన్ జ్యూస్ కూడా ఇది బ్రేక్ఫాస్ట్ అనమాట నేను చూపించేది. ఇక్కడ వచ్చేసి నేను వెజ్ శాండ్విచ్ చేశాను. బ్రెడ్ అలాగే ఆమ్లెట్, కీరా, ఆనియన్, టమాటో వేసేసుకొని శాండ్విచ్ చేసుకున్నాను. పిల్లలకి ఆల్రెడీ ఊతప్పు వేసాను, మా వారికి కూడా ఊతప్పు వేసి టమాటో చట్నీ చేసి ఇచ్చాను. బ్రెడ్ కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకున్నాను. ఇది నేను ఇంట్లోనే చేస్తున్నాను నెయ్యి. ఫస్ట్ అయితే జ్యూస్ చేసాను అనమాట, వాటర్ మిలన్ జ్యూస్ చేశాను అందరి కోసం అనేసి. మా వారికి అయితే ఇంకా బీట్రూట్ యాపిల్ వేయకుండా ఫస్ట్ జ్యూస్ చేసి వడగట్టేసి ఆయనకు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నేను యాపిల్, ఈరోజు క్యారెట్ లేదు అయిపోయింది, కూరగాయలు కూడా అయిపోయాయి, తీసుకురావాలి వెళ్ళి. క్యారెట్ బదులుగా నేను యాపిల్ యూజ్ చేస్తున్నాను. ఏబీసీ జ్యూస్ చేద్దాం అనుకున్నాను, లేదనేసి వాటర్ మిలాన్ ఉంది కదా ఎలాగో చేసా అనేసి ఈ మూడు మిక్స్ చేసుకొని మార్నింగ్ అయితే జ్యూస్ తాగాను. ఆ శాండ్విచ్ ఒకటి, ఒక జ్యూస్ ఏదైనా ఒకటి. చాలా కడుపు నిండిపోయిందండి. నేనైతే ఒక ఆ జ్యూస్ తాగి శాండ్విచ్ తినేసరికి నాకు హెవీగా అయిపోయింది. ఎందుకంటే టూ ఎగ్స్ తీసుకున్నాం కదా ఆమ్లెట్, అది టూ బ్రెడ్స్. నేను మిల్క్ బ్రెడ్డే యూజ్ చేశాను, మీకు దగ్గర బ్రౌన్ బ్రెడ్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. ఈ జ్యూస్ మాత్రం కంపల్సరీ ఒక్కరోజు కూడా స్కిప్ చేయకుండా తాగుతాను. క్యారెట్, బీట్రూట్, యాపిల్ లేదా బనానా, వాటర్ మిలాన్లు ఇలా వేసేసుకొని డైలీ ఏదన్నా ఒక జ్యూస్ మాత్రం కంపల్సరీ తాగాలి. మనకి స్కిన్ బాగుండాలి, ఫేస్ కూడా మంచిగా ఉండాలంటే. ముందే వాటర్ మిలాన్ అయితే ఇలా మిక్సీ చేసేసుకొని జ్యూసు స్ట్రైనర్లో వేసుకొని వడగట్టేసుకున్న తర్వాత ఫస్ట్ కొంచెం ఒక గ్లాస్లో తీసి మా వారికి పోసేసి ఇచ్చాను. మార్నింగే తాగేశారు ఆయన కూడా. చల్లగా ఉంది కదా, అంటే జ్యూస్ చల్లగా ఉంది, బయట వేడిగా ఉంది. స్కూల్లో పిల్లల్ని దింపేసి వచ్చేసరికి ఎండ కొడుతూనే ఉంది ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా. ఇంకా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగడం ఎందుకనేసి బాగా కూల్ ఉన్న వాటర్ మిలన్ తీసేసి దాంట్లో మిక్సీ చేసుకొని అప్పటికప్పుడే తాగేశారు. ఆ మిగిలిన దాంట్లో నేను బీట్రూట్, యాపిల్ వేసాను. ఉంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టమాటో అయినా. మనకు బీట్రూట్ అక్క నాకు వామిటింగ్ వస్తుందని ఎవరో కామెంట్ పెట్టారు, బాగాలేదు అని. నాకు కూడా అట్లనే ఉండే స్టార్టింగ్.
ఏం చేసి నేను గ్రేప్స్లో, బ్లాక్ గ్రేప్స్లో కానీ, బనానా వేసి కానీ, లేదంటే యాపిల్ కానీ, ఇంక ఇలాగ వాటర్ మిలాన్లో క్యారెట్ వేసుకొని, ఒక టమాటో వేసుకొను, నిమ్మరసం పిండుకొను, ఏదో ఒకటిలాగా వేరే ఫ్లేవర్స్ యాడ్ చేసుకొని ఫ్రూట్స్వి మనం తాగొచ్చు. ఎలా అయినా పర్వాలేదు, ఏ ఫ్రూట్స్ ఎన్ని ఫ్రూట్స్ మిక్స్ చేసుకున్నా మనకి ఫ్రూట్స్ ఎలా తిన్నా తాగినా ఏం ప్రాబ్లం ఉండదు, మంచిగా డైజెషన్ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వాటర్ మిలన్ జ్యూస్లో బీట్రూట్, యాపిల్ జ్యూస్ కూడా మిక్స్ చేశాను. ఇది ఒక గ్లాస్ అయిపోయింది. ఇంకొక టూ త్రీ గ్లాసెస్ అయ్యాయి అనమాట. మా వారికి ఒకటి ఇచ్చాను, మా దీవెనమ్మకి చేసి పెట్టేశాను అనమాట. అలాగా మధ్యాహ్నం వస్తుంది, ఒక టూ అవర్స్ అయితే వచ్చేస్తుంది కాబట్టి పెట్టాను. జ్యూస్ రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టలేదు నేను, కూల్ తాగకూడదు. మెయిన్ ఏంటంటే ఐస్ క్రీమ్లు, కూల్ కూల్ డ్రింక్స్ ఇవి కూడా సమ్మర్లో ఎక్కువ తాగుతూ ఉంటాం మనము. ఎప్పుడైనా దాహం తీరట్లేదు అనుకుంటే ఏం కాదు, కానీ రెగ్యులర్గా తాగడం మాత్రం అంత మంచిది కాదు. నేను ఎప్పుడో మామూలుగానే కూల్ డ్రింక్స్, బయట పానీపూరీలు ఇలాంటివి చాలా వరకు మానేశాను. దాదాపు త్రీ ఇయర్స్ అయిపోయింది. ఎందుకో నాకు ఇంట్రెస్ట్ పోయింది అలా అనమాట. కొంచెం నెయ్యి వేసేసి, ఆయిల్ యూజ్ చేయకుండా నెయ్యి వేసి నేను బ్రెడ్ అయితే రెండు వైపులా ఇట్లా టోస్ట్ చేసాము. నెక్స్ట్ ఆమ్లెట్ వేసుకోవడం, శాండ్విచ్ కోసం టమాటో, కీరా ఇవి చేస్తున్నాను. ఊరికే తినొచ్చు, లేదంటే ఇలా పెట్టుకొని తింటే మనకి తినబుద్ధి కాని వాళ్ళకి ఇలా అయితే ఈజీగా తినేసేయచ్చు. నేను అంత పెద్దగా చేయలేదు శాండ్విచ్, ఇంకా టూ త్రీ లేయర్స్లో చేసుకోవచ్చు. నాకు ఇది తినేసరికి, జ్యూస్ తాగేసరికి హెవీగా అయిపోయింది మార్నింగ్. ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనమాట. కంపల్సరీ మనం ప్రోటీన్స్ ఉండేలా చూసుకోవాలి. బాయిల్డ్ ఎగ్, పాలు, లేదంటే ఏదైనా ఇట్లా శాండ్విచ్ లాగానో ఆమ్లెట్స్ ఏదో ఒకటి తీసుకోవాలి. ఎందుకంటే రోజంతా కొంచెం ఎనర్జీగా ఉంటుంది. ఇక్కడ నేను ఆల్రెడీ మార్నింగ్ పిల్లలకి వేసాను అనమాట. ఈ ప్యాన్ పైన ఊతప్పు వేసాను. మా వారికి కూడా దీని మీద వేసి ఇచ్చాను. బ్రెడ్ కూడా దీని మీద టోస్ట్ చేశాను. మళ్ళీ వేరే ఏం పెడతాం ఆమ్లెట్ కోసం కడాయి అనేసి దీంట్లో పెట్టాను. ఎలాగో ఫోల్డ్ చేసేది కదా అనేసి అది ఏ షేప్ అన్నా రాని అని ఆమ్లెట్ కూడా దీనిపైన వేసాను. కరెక్ట్గా టూ పీసెస్ మంచిగా వచ్చింది కట్ చేయడానికి. మామూలు ప్యాన్లో కంటే దీంట్లోనే బాగా వచ్చింది. ఇలా మనం నెయ్యిలో టో టోస్ట్ చేసుకున్న బ్రెడ్ పైన ఆమ్లెట్ పెట్టేసుకొని దీనిపైన కీరా, ఆనియన్, టమాటో కూడా ఇలా వేసేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అన్ని లేయర్స్లా చేసుకోవచ్చు దీన్ని. నేను ఓన్లీ టూ బ్రెడ్స్తోనే చేశాను. మళ్ళీ వెజిటేబుల్స్ పెట్టిన తర్వాత మళ్ళీ బ్రెడ్ ఆమ్లెట్ పెట్టాను. ఆ తర్వాత బ్రెడ్ పెట్టేశాను. దీంట్లో ఏ మైనస్ కానీ కెచప్ కానీ ఏం యాడ్ చేయలేదు, నాకు ఇష్టం ఉండదు అలాంటి ఎక్కువ ఫ్లేవర్స్. మిగిలిన ఇంకొక ఎగ్ తోటి ఆమ్లెట్ వేసేసుకున్నాను అనమాట. దీన్ని కొంచెం పీసెస్ లాగా కట్ చేశాను. మీకు నచ్చితే టమాటో కెచప్ కానీ మైనస్ కానీ ఏదన్నా వేసుకోండి. నేను మామూలుగానే దేంట్లో స్నాక్స్లో కూడా ఎక్కువగా తినను, ఏదైనా చికెన్ తిన్నా సరే. నేను తినేసాను, టేస్ట్ బాగా నచ్చింది మా వారికి కూడా. ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది, మంచిది కూడా హెల్తీకి.
చాలా బాగుంది కదా.
అది డైలీ తినాలి, అప్పుడప్పుడు నాలాగా.
అంటే అసలు మీరు ఎలా తింటున్నావు ఉమా, ఎట్లా నీకు నచ్చుతుందా అని అడుగుతూ ఉంటారమ్మా, ఎట్లా తాగుతున్నావు అని. జ్యూస్ బాగుందా?
జ్యూస్ బాగుంది.
జ్యూస్ బాగుంది, శాండ్విచ్ కూడా నచ్చింది. అంటే చాలామంది ఎలా తింటున్నావు అవసరమా అవన్నీ తినడం అనుకుంటా. టేస్ట్ బాగుంటుంది, మనం ఎంత కొంచెం ఆయిల్ తగ్గించి చేసినా సాల్ట్ తగ్గించినా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి లంచ్ అనమాట. ఈరోజు లంచ్ వరకే షూట్ చేశాను, ఎందుకు కుదరలేదు, నిన్న కొంచెం వేరే వీడియోస్ అది బిజీగా ఉండడం వల్ల అవ్వలేదనమాట. డైలీ పప్పు వండుకోవాలంటే కష్టం కదా, ఇంట్లో వాళ్ళందరూ తినరు కూడాను. అలాంటి వాళ్ళకి అందులోనూ సమ్మర్ కాబట్టి పెసరపప్పు అయితే బాగా మనకి తొందరగా ఉడుతుంది, కుక్కర్ పెట్టాల్సిన అవసరం లేదు. మన వరకే కొంచెం చేసుకోవచ్చు, అంటే డైట్ చేస్తున్నాం కదా, ప్రతిసారి కుక్కర్ పెట్టాలి కందిపప్పు వండుకోవాలని అలా ఏం లేదు. డైలీ వండుకోవాలనుకుంటే ఒక చిన్న టీ గ్లాస్ తోటి పప్పు తీసేసుకొని మనం దాంట్లో మనకి నచ్చిన ఆకుకూరలు కానీ, నేను టమాటో మిర్చి వేసాను, ఆనియన్స్ వేసి కొంచెం పెసరపప్పు వేసుకొని ఉడకబెట్టేసి పోపు వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇది lunch plate. Chicken chicken curry ఉండే నా దగ్గర ఒక త్రీ పీసెస్, అది కాలీఫ్లవర్ టమాటో కూడా చేశాను. ఈ రెసిపీస్ కూడా మీకు లాస్ట్లో వస్తాయి చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మధ్యాహ్నం కొంచెం హెవీగానే తింటాను, రైస్ కర్రీస్ కూడా ఎక్కువ. నైట్ మాత్రం అందులో సగం రైసే తింటాను, కర్రీస్ కూడా దాంట్లో సగం అయిపోతాయి అనమాట. ఎక్కువ కీరా, క్యారెట్, ఆమ్లెట్లు, ఎగ్స్, కొంచెం రైస్, సలాడ్ ఏదైనా చేసేసుకొని తినేస్తాను. మధ్యాహ్నం కొంచెం మంచిగానే తింటాను, ఎందుకంటే ఈవినింగ్ వరకు ఎక్కువ ఈవినింగే ఉంటుంది వర్క్ మాకు, అందుకనేసి. ఇంకా పప్పు అయితే అంటే ఇద్దరు పిల్లలు కూడా తినేసారనుకోండి, నేను ఏది చేసినా మొత్తం కొంచెం ఎక్కువగానే వేస్తాను, మా పిల్లలు కూడా తింటారని చెప్పాను కదా. టేస్ట్ బాగుంటాయి ఎలా చేసినా. కొంతమంది ఆయిల్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది, అలా చేస్తేనే టేస్ట్ ఉంటుంది, ఇవేం బాగోదు అనుకుంటారు. అలా ఏం ఉండదు, పిల్లలకు కూడా నచ్చుతుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. మీకు ముందే చూపించాను ఏమేమి చేశాను అనేసి. కీరా, క్యారెట్, అలాగే కాలీఫ్లవర్ టమాటో వేసి కర్రీ చేశాను, పెసరపప్పు టమాటో వేసి చేశాను. చికెన్ ఉంటే కొంచెం అది పీసెస్ పీసెస్గా కర్రీ చేసేసాను. అలాగే ఒకటి ఆమ్లెట్, ఒకటి కాదు చాలా వేసాను, అందరికీ వేసాను అనమాట. పప్పు చేశాను కదా, ఇప్పుడు అవన్నీ చూపించేసాను. అదైతే లంచ్ ప్లేట్ అనమాట. లంచ్ కొంచెం బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏదన్నా ఒకటి హెవీగా తీసుకోవచ్చు, మిగిలిన రెండు మీళ్ళు మాత్రం నేను కొంచెం లైట్గా తీసుకుంటా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ సింపుల్గానే తీసుకున్నాం కదా, లంచ్ మాత్రం కొంచెం హెవీగా, ఇంకా డిన్నర్ అయితే కొంచెం లైట్గా చపాతీ ఒకటి రెండు, లేదంటే కొంచెం రైస్, కర్రీస్ కొంచెం ఎక్కువ తీసేసుకొని మజ్జిగ, సబ్జా వాటర్ అవన్నీ తీసుకుంటాము. ఇక్కడ కాలీఫ్లవర్ ఉడకబెట్టేసాను, మొన్న కొంచెం చేశాను కదా ఫ్రై, దాంట్లో మిగిలిచ్చింది కొంచెం ఉంటే టమాటో వేసి కర్రీ చేశాను అనమాట. ఆయిల్ మాత్రం ఒకటే స్పూన్ యాడ్ చేసుకున్నాను, ఆల్రెడీ ఉడికిచ్చాను కాబట్టి పెద్దగా టైం ఏం పట్టదు, రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్లోనే. పెసరపప్పు కూడా ఉడుకుతుంది పక్కన. సేమ్ కర్రీలో వేసినట్టుగానే మనం కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టి బాగా మగ్గించేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటో, ఆ మిగిలిన టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పప్పులోకి యాడ్ చేస్తాను. స్టీల్ గిన్నెలో అయినా సరే చక్కగా ఉడికిపోతుంది మనకి పెసరపప్పు, చలవ కూడా చేస్తుంది. కానీ ఇంకా చింత చిగురు కానీ లేదంటే పచ్చి చింతకాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది దాంట్లో. సమ్మర్ కాబట్టి ఇంకెక్కువ చలవ చేస్తుంది. పప్పు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం కూరగాయలు వేసుకోవాలి. ముందే వేస్తే ఉడకదు, కుక్కర్ కాదు కదా ఇది, గిన్నెలో కాబట్టి. పసుపు వేసి ఓన్లీ ఉడికించాలి. నేను దేంట్లో చింతపండు కూడా వేయలేదు, టమాటో పులుపు సరిపోయింది.
మొత్తానికైతే కర్రీస్ అయిపోయాయి. ఇంకా రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇది నిన్నటి వీడియో, ఈరోజు కొంచెం, నిన్న కొంచెం అనమాట. నిన్న లంచ్ షూట్ చేసాము, ఈరోజేమో బ్రేక్ఫాస్ట్ది మార్నింగ్. చాలా thank you so much అండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు, మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. చాలా చాలా thank you so much. Daily చేయడానికి మీరు ఇచ్చే పాజిటివ్ కామెంట్స్, పాజిటివ్ రెస్పాన్స్ నాకు చాలా ఎనర్జీగా అనిపిస్తుంది అనమాట. మీకోసమే ఎంత కష్టమైనా సరే నేను వీడియో షూట్ చేస్తున్నాను. చాలాసార్లు అంటే డైలీ చెప్తూనే ఉంటాను, నాకు అంత టైం కుదరట్లేదు వీడియో షూట్ చేయడానికని. మీరు ఇంతగా ఆదరిస్తున్నారు కాబట్టి మీకోసం టైం తీసుకొని మరీ చేస్తున్నాను. నిన్న పప్పు వీడియో చేసినప్పుడు చాలామంది పప్పు ఉప్పులో ఉప్పు ఎక్కువ వేసావక్క అని, అది చాలా చిన్న స్పూన్ ఇప్పుడు చూసారు కదా, అది పిల్లలు ఐస్ క్రీమ్ తింటారు కదా, పింక్ కలర్ స్పూన్ అనమాట. నేనేం చేశాను, ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసాను, ఆ తర్వాత నేను కొంచెం పప్పు ఎక్కువగా వేసాను అనమాట. రెండు పూటలు కానీ చేశాను పప్పు, అందుకనే మీకు ఉడకబెట్టేటప్పుడు కొంచెము, ఎనిపేటప్పుడు కొంచెం వేసాను. వాటర్ మాత్రం బాగానే టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసాను. కరెక్ట్గా మాకు తినేటప్పుడు సరిపోయింది. అంటే మీకు తాలింపు వరకు చూపించేసాను. దాని తర్వాత కొంచెం వాటర్ ఆ కుక్కర్లో వాటర్ వేసి మిక్స్ చేశాను టూ గ్లాసెస్ వరకు. కొంచెం చిప్స్ అలాంటివి పూరి చేశాను కొంచెం, పిల్లలు దాంట్లో కూడా తింటారనేసి క్వాంటిటీ ఎక్కువ చేశాను కదా, ఆ మాత్రం సాల్ట్ పడుతుంది. సాల్ట్ తక్కువ తినమని మీరు ఎక్కువ వేశారు అని అన్నారు. నేను చేసిన పప్పు క్వాంటిటీ సరిపోయింది, జస్ట్ తాలింపు వేసేంత వరకే చూసారు మీరు క్వాంటిటీ తక్కువ ఉందని. చాలా చిన్న స్పూన్ అది, మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను, చూపించాను లేదో యాడ్ చేశానో లేదో చూడాలి, చూపించాను కానీ అదనమాట దాని సంగతి. నిన్న చాలామంది అలా అనుకున్నారు. నేనైతే ఆమ్లెట్లో సాల్ట్ కారం ఏం వేసుకోలేదండి. ఆల్రెడీ పప్పు పోపేసాను కదా, ఇంక ఇదే కడాయిలో చేసుకుందాం అనేసి, ఇంకా నేను చేసుకుంటే పాపం పిల్లలు కూడా తింటారు కదా అనేసి ఇలాంటి స్పెషల్స్ ఏదైనా చేసినప్పుడు వాళ్ళకు కూడా చేసి పెడతాను. పప్పు చేసాం కదా, వాళ్ళకు కూడా ఇష్టం అనమాట. ఉప్పు కారం ఏం వేసుకోలే నేను, మిగిలిన అన్నీ చేశాను కానీ ఫోర్ అవన్నీ చూపించలే, వీడియో ఆల్రెడీ లెంతీగా అయిపోయింది అనేసి. ఇక్కడ వచ్చేసి ప్లేటు, ఈ మధ్యాహ్నం మాత్రం ఈ కలర్ బౌల్ ఉంటుంది కదా, దాంతో నేను ఈక్వల్గా తీసుకుంటాను. నైట్ మాత్రం ఒక చిన్న చట్నీ బౌల్ ఉంటే దాంతో రైస్ తీసుకుంటాను అనమాట. చపాతీ తీసుకుంటే రెండు చపాతీలు మీడియం సైజువి ఒకటి లేదా రెండు, ఏదైనా పప్పు ఆకుకూర అలాంటివి చేస్తాను. పెసరపప్పు కూడా అయిపోయింది, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. కీరా క్యారెట్ ఇవి ఇవి కర్రీస్ తినేసరికి మన కడుపు నిండిపోయిద్ది. ఇంకా రైస్లోకి పెరుగు వేసుకొని ఇంకా ఎక్కువ ఎక్కువ అవుతుంది అనమాట. అంతే, లంచ్ మాత్రం కొంచెం గట్టిగానే తింటాము. అయిపోయింది వీడియో.